సేమ్ లంగా జాకెట్ కూడా నేను ఇంతకుముందు వీడియోలోనే అప్లోడ్ చేశాను. కాకపోతే ఆ పాప వాళ్ళ సిస్టర్ది అనమాట ఈ లంగా జాకెట్ వచ్చేసి. నేను అప్పుడు పెట్టిన వీడియోకి ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అక్క నీకు ఇద్దరు మగపిల్లలే కదా, ఆడపిల్లలు లేరు ఆడపిల్లలు లేరు అంటున్నారు కదా, విజయ ట్విన్స్ విజయ అక్కయ్యకి కూడా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి కుట్టించవచ్చు కదా, వాళ్ళ గురించి ఎందుకు అక్క ఎప్పుడు ఏం చెప్పవు, వాళ్ళని ఎప్పుడు వీడియోలో చూపించలేదు అని కామెంట్ అయితే చేశారు. నాకు విజయ ఒకటే కదండి, నాకు ఇద్దరు చెల్లెళ్ళు అయితే ఉన్నారు. మా అమ్మకి మేము నలుగురు అండి. ఫస్ట్ అన్నాయి, తర్వాత నేను, తర్వాత మా ఇద్దరు చెల్లెళ్ళు అనమాట. మా ముగ్గురు అక్కల చెల్లెలకైతే యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. మా పెద్దమ్మాయి యూట్యూబ్ నేమ్ వచ్చేసి సుశీల తెలుగు వ్లాగ్స్, చిన్నమ్మాయి యూట్యూబ్ నేమ్ వచ్చేసి విజయ ట్విన్స్ అనమాట. మీ అందరికీ తెలిసే ఉండాలా. మా ముగ్గురు యూట్యూబ్ ఛానల్స్ కూడా మీ అందరి సపోర్టు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. మీ సపోర్ట్ ఉండబట్టే మేము ఇంతగా మా వర్క్ మేము చేసుకోగలుగుతున్నాం. Thank you so much అండి అందరికీ కూడా. అలాగే వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలు మా పిల్లలని మాకు తేడా ఎప్పుడు లేదండి. కాకపోతే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పిల్లలకి నేను క్లాతులు తీసుకొని గౌన్లు కానీ లంగా జాకెట్లు కానీ అన్నీ కూడా కుట్టి పంపించేదాన్ని. కాకపోతే రీసెంట్గా వాళ్ళు కూడా మంచి మంచిగా మోడల్స్ అంటే మిషన్ నేర్చుకొని రీసెంట్గా అన్ని మోడల్స్ కూడా కుట్టుకోగలుగుతున్నారు. కాబట్టి నేను నా వర్క్లో కొంచెం బిజీగా ఉండబట్టి నేను క్లాతులు పంపిస్తే మంచి మంచి మోడల్స్ అయితే వాళ్ళు కుట్టుకోగలుగుతున్నారు. కానీ మన పిల్లలకి మనం పెట్టే కాడ అమాస రోజు అట్టేసాం, పున్న రోజు పూరి వేసామని చెప్పి మనం మన వీడియోస్లో మనం చెప్పుకోవడం కరెక్ట్ కాదనిపించింది. మీకేమనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.